దుష్ట చతుష్టయంపై తన యుద్ధమన్నారు AP CM Jagan. ఏలూరు జిల్లా దెందులూరులో వైసీపీ సిద్ధం సభలో జగన్ పాల్గొన్నారు. Chandrababu, పవన్ లాంటి తోడేళ్లతో మనం పోరాడుతున్నామని చెప్పారు. జగన్ ఏనాడు ఒంటరివాడు కాదని, కోట్ల మంది గుండెల్లో ఉన్నానని అన్నారు. వచ్చే ఎన్నికల్లో రణక్షేత్రంలో మీరంతా కృష్ణుడైతే తాను అర్జున్నని అవుతానన్నారు జగన్.
కళ్ళుండి ఈర్ష్యతో చూడలేని కబోదులు. ఇటువంటి వారంతా కూడా ఏమంటున్నారో మీరంతా కూడా వింటున్నారు కదా. కాబట్టి వాళ్ళు మనల్ని తిట్టేవారు కూడా వాళ్ళల్లో ఎక్కువ సంఖ్య ఉన్నారు. కాబట్టి వాళ్లకు నోరు మంచివి కాదు. కాబట్టి వాళ్ళు మనల్ని ఎప్పుడూ అంటూనే ఉంటారు. ఇటువంటి వారు ఏమంటున్నారో మీరంతా వింటున్నారు కదా. అబద్ధాల పునాదుల మీద వారు ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. అబద్ధాల పునాదుల మీద వాళ్ళ ఎన్నికల ప్రచారాన్ని వాళ్ళంతా కూడా మొదలుపెట్టారు. ఈ ఎన్నికలు ఎందుకింత ముఖ్యమో, ఎందుకింత అవసరమో ప్రతి పేద ఇంట్లో కూడా ఉన్న ప్రతి అవ్వాతాతకు, ఆ ప్రతి అక్కా చెల్లెమ్మకు, ఆ ప్రతి అన్నా తమ్ముడికి చెప్పాలి. ఈ ఎన్నికలు కేవలం ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు. అందరూ ఈ విషయాన్ని గమనించండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఈ విషయాన్ని చెప్పండి.